आते हैं।
बच्चों के बुलावे पर वो धरती पर आते हैं।
अजब नशा है गजब खुशी बेहद हर्षाते हैं। अजब नशा है गजब खुशी बेहद हर्षाते हैं।
अगम गोचर कहते जिसे हम सामने पाते।
ఓం శాంతి. అవ్యక్త చింతన ఇరవై ఒకటవ ఎపిసోడ్. ఈరోజు మనందరం పదమూడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అవ్యక్త బాప్దాదా చెప్పినటువంటి అవ్యక్త మురళి యొక్క చింతన చేస్తున్నాం. ఈ మురళిలో భాగంగా మనం గత ఎపిసోడ్లో బాప్దాదా అయితే పిల్లలను పక్కన పెట్టరు, కానీ పిల్లలు తమంతట తామే స్వయంగా బాబా నుండి వైదొలుగుతారు అనే విషయం మీద చింతన చేశాము. ఈరోజు ఈ ఎపిసోడ్లో బాబా ఎటువంటి పిల్లలను బ్రహ్మచారులు అని అంటారు మరియు బాప్దాదా యొక్క డైరెక్షన్లు ఎవరికి లభిస్తాయి, అవి చాలా స్పష్టంగా లభిస్తాయి, ఏ విధంగా లభిస్తాయి, బాప్దాదా ఇచ్చే డైరెక్షన్లను రిసీవ్ చేసుకోవడానికి మనము ఏ స్థితిలో ఉండాలి అనేది ఈ అవ్యక్త మురళి చింతన ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ మురళి యొక్క టైటిల్ శివ అవతరణ మరియు పొదుపు యొక్క అవతారం. శివ జయంతి సందర్భంగా అవ్యక్త బాప్దాదా ఉచ్చరించిన మధుర మహావాక్యాల సారాంశం. శివరాత్రి సందర్భంగా పిల్లలందరూ కూడా సదా నాట్యం చేస్తూ ఉన్నారు. సంతోషంగా మనసుతో నాట్యం చెయ్యండి, పాడండి. బాబా ఎల్లప్పుడూ కూడా పిల్లల్ని సంతోషంగా నాట్యం చెయ్యండి అని చెప్తూనే ఉంటారు. అయితే తండ్రి అన్నారు, విశ్వానికి చాలా చాలా స్నేహి పిల్లలు, బాగా నాట్యం చెయ్యండి, బాగా పాడండి, ఇక ఏ పనుంది? బ్రాహ్మణులకి పనేంటి? బ్రాహ్మణులైన మన పనేంటి? ఈ సంగమయుగంలో బ్రాహ్మణుల యొక్క పని ఏమిటి అంటే ఆత్మ పరమాత్మల యొక్క కలయిక. అంటే మన యొక్క పని ఏంటి అంటే ప్రతిరోజు నిత్యం ప్రతి సెకను కూడా బాబాను కలుసుకోవటం, సంతోషంగా నాట్యం చేయటం.
ఎందుకంటే బాబా చెప్పారు, తండ్రి మహిమ యొక్క మధురాతి మధురమైన పాటను మనసు ఎల్లప్పుడూ స్వతహాగా పాట పాడుతూనే ఉంటుంది. ఎప్పుడైతే మన మనస్సు బాబాను కలుసుకుంటుందో, స్మృతి చేస్తుందో, అప్పుడు మన మనస్సు సంతోషంతో నిండిపోతుంది. కాబట్టి బ్రాహ్మణులకి కష్టమైనది ఏమున్నది? బ్రాహ్మణుల యొక్క పనే బాబాను కలుసుకోవటం, నాట్యం చేయటం, ఓహో బాబా ఓహో మేరా బాబా అని పాటలు పాడటం. ఇదేమైనా కష్టమా అని బాబా అడిగారు. ఇందులో కష్టముందా? మనల్ని ఎక్కడికైనా వెళ్లకుండా బంధించేయవచ్చు శరీరాన్ని, కానీ మనసును ఎవరూ బంధించలేరు కదా. కానీ మనమే సహజమైన విషయాన్ని కష్టతరంగా చేసుకుంటూ ఉంటాం. ఇదే బాప్దాదా కూడా ఈ మురళిలో చెప్పారు. మీ అంతటా మీరే కావాలనే సులభము నుండి తొలగిపోయి కష్టమైన దానిలోకి వెళ్ళిపోతున్నారు. బాప్దాదా చెప్పిన మహావాక్యంలోని అంతర్ అర్థాన్ని మనం చాలా సూక్ష్మంగా అర్థం చేసుకోవాలి. కావాలనే మనము సహజం నుండి కష్టమైన దానిలోకి వెళ్ళిపోతున్నాం. బాబా కూడా దానికి నిమిత్తం కాదు. బాబా ఎల్లప్పుడూ పిల్లల్ని తన సమానంగా చేయాలనే శుభ ఆశను పెట్టుకుని ఉంటారు. బాబా ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ మనమే కావాలని కష్టమైన విషయాల్లోకి వెళ్ళిపోతున్నాం. ఎందుకు బాబాకి పిల్లలందరి పట్ల ఈ ఆశ ఉంటుందంటే, బాప్దాదా చెప్పారు, అర్ధకల్పం అనగా రెండు వేల ఐదు వందల సంవత్సరాలు కష్టతరమైన జీవితాన్ని గడిపారని తండ్రికి తెలుసు. కాబట్టే ఈ సంగమయుగంలో సులభమైన అవకాశాన్ని బాబా ఇచ్చారు. కనుక ఈ సహజమైన దానిని మనం కష్టంలోకి తీసుకువెళ్ళకూడదు. మన పురుషార్థం ఎప్పుడూ కూడా న్యాచురల్గా సహజంగా చేసుకోవాలి. కష్టంగా చెయ్యాలి కాబట్టి, చేయాల్సి ఉంది కాబట్టి చేస్తున్నాను, ఇటువంటి సంకల్పాలతో చేసినప్పుడు సహజం కష్టమైపోతుంది కదా. ఎందుకంటే ఈ జ్ఞాన మార్గం, బ్రాహ్మణ జీవితం కష్టం కాదు. కానీ బ్రాహ్మణులకి బదులుగా క్షత్రియులుగా అయిపోయినట్లయితే అప్పుడు కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే క్షత్రియుల యొక్క ధర్మము యుద్ధం చేయటం. మరి బాబా ఏం చెప్పారు? బ్రాహ్మణుల పనేంటి? బాబాను కలుసుకోవటం, సంతోషంగా నాట్యం చేయటం, మేరా బాబా, ప్యారా బాబా, మీఠా బాబా, శుక్రియా బాబా, హాజీ బాబా అని పాట పాడుకోవటం.
కాబట్టి వ్యర్థ సంకల్పాలు చేస్తూ, నెగిటివ్ సంకల్పాలు చేస్తూ, క్షత్రియులుగా అయ్యి యుద్ధం చేస్తూ ఉన్నాము అంటే మనకి సంతోషం ఉండదు. సంతోషం లేదంటే బ్రాహ్మణ జీవితం ఇష్టం అనిపించదు. ఈ జ్ఞాన మార్గం కూడా కష్టంగా అనిపిస్తుంది. ఏది ఏమైనా కూడా మనకి ఈ జ్ఞాన మార్గంలో ఏ విషయమైనా సరే కష్టంగా అనిపిస్తుంది అంటే అది మనం చూసే విధానం తప్పుగా ఉందని అర్థం. ఎందుకంటే బాబా చెప్పారు కదా, రెండు వేల ఐదు వందల సంవత్సరాలు కష్టపడ్డారు కదా, ఇప్పుడు సహజమైన మార్గాన్ని, సహజమైన జ్ఞానాన్ని సహజమైన రీతిలో బాబా చెప్తూ ఉన్నప్పుడు ఇంకా ఈ స్వర్ణిమ అవకాశాన్ని కూడా మనం ఉపయోగించుకున్నట్లయితే మళ్ళీ ఈ అవకాశం ఐదు వేల సంవత్సరాల వరకు రాదు. కాబట్టి బాప్దాదా ఒకటే చెప్పారు, యుద్ధం చేయటం ఇష్టం అనిపిస్తుందా, నాట్యం చేయటం మీకు ఇష్టం అనిపిస్తుందా? నాట్యం చేయడమే కదా, సంతోషంగా నాట్యం చేయడమే ఇష్టంగా అనిపిస్తుంది. కనుక మన బ్రాహ్మణ జీవితాన్ని సంతోషంగా నాట్యం చేసుకునే విధానంగా తయారు చేసుకోవాలి. మరి బాప్దాదా ఈ మురళి శివ జయంతి రోజు వినిపించారు కదా, అందుకు బాబా అంటున్నారు, మరి శివరాత్రి అంటే వ్రతాన్ని తీసుకుంటారు కదా, బాప్దాదా అన్నిటికంటే మొట్టమొదట ఏ వ్రతాన్ని ఇచ్చారు అనే ప్రశ్న వేశారు. మరొకసారి ఆలోచిద్దాం, ఏ వ్రతాన్ని బాప్దాదా మనందరికీ మొట్టమొదట ఏ వ్రతాన్ని ఇచ్చారు? దీనినే బాబా వరదానం రూపంలో కూడా చెప్తారు. మీరు జన్మించగానే ఏ వరదానం లభించింది? పవిత్ర భవ, యోగి భవ. అదే విషయాన్ని బాప్దాదా ఈ మురళిలో చెప్పారు. శివ జయంతి రోజు వ్రతాన్ని తీసుకుంటారు కదా, మరి మీరు బాప్దాదా ఇచ్చిన మొట్టమొదటి వ్రతమైన సంపూర్ణ పవిత్ర భవ అనే ఈ వ్రతాన్ని దృఢంగా, గట్టిగా, స్ట్రాంగ్గా చేసుకోండి అని బాప్దాదా చెప్తున్నారు. మనం ప్రతిరోజు అమృత వేళలో తిలకం దిద్దుకుంటాం కదా, స్మృతి తిలకం. మరి స్మృతి తిలకం దిద్దుకో దిద్దుకోగానే ఏ వ్రతాన్ని తీసుకుంటాం? సంపూర్ణ పవిత్రతా వ్రతాన్ని తీసుకుంటాం. బాబా పవిత్ర భవాన లేదు, సంపూర్ణ పవిత్ర వ్రతాన్ని తీసుకోండి అన్నారు.
బాబా చెప్పారు, పవిత్రతా వ్రతం అంటే కేవలం బ్రహ్మచర్య వ్రతమే కాదు. అంటే పవిత్రంగా ఉండటము అంటే శారీరకంగా పవిత్రంగా ఉండడమే కాదు, కానీ బ్రహ్మ బాబా సమానంగా ప్రతి సంకల్పం, ప్రతి మాట, ప్రతి కర్మలో పవిత్రత అనేది నిండి ఉండాలి. ఇలా ఉండేవారినే బ్రహ్మచారులు మరియు బ్రహ్మాచారులని అంటారని బాప్దాదా చెప్పారు. మనం ఒకసారి చింతన చేసినట్లయితే మనం బ్రహ్మచారిగా ఉంటున్నామా, బ్రహ్మాచారులుగా ఉంటున్నానా అని మనకి మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. మన బ్రాహ్మణ జీవితం సంతోషంగా నాట్యం చేస్తూ ఉండాలి, ఇదే కదా బ్రాహ్మణుల పని అని బాప్దాదా చెప్పారు కదా. అందుకని మన బ్రాహ్మణ జీవితం ప్రతిరోజు మన దినచర్య రొటీన్గా ఉండకూడదు, రియాలిటీగా, రియలైజేషన్గా ఉండాలన్నమాట. రొటీన్ అయిపోకూడదు. అంటే మనం మామూలుగా అమృతవేళ యోగం చేసాము, సెంటర్కి వెళ్ళి క్లాస్ విన్నాము, సుమానం రాసాము, తర్వాత మళ్ళీ క్లాస్కి వెళ్తాము, బట్టి చేసుకుంటాము, ఇలా రొటీన్గా కాదు, రియాలిటీగా, రియలైజేషన్గా ఉండాలి. అంటే ప్రతి మాటలో పవిత్రత యొక్క వైబ్రేషన్స్ ఇమిడి ఉండాలి. ప్రతి కర్మలో పవిత్రత యొక్క వైబ్రేషన్స్ ఇమిడి ఉండాలి. మరి కర్మ మాటలో పవిత్రత యొక్క వైబ్రేషన్స్ రావాలి అంటే దానికి ఆధారం ఏంటి? మనం అనుకుంటాం మనం చేసే ప్రతి కర్మలో పవిత్రత ఉండాలి, మాటలో పవిత్రత ఉండాలి. మరి రావాలి అంటే ఏం చేయాలి? ఈ మురళిలోనే బాబా చెప్పారు, మీరు చేసే ప్రతి సంకల్పంలో పవిత్రత యొక్క గొప్పతనం ఉండాలి. అందుకే బాబా మనకి ఒక టైటిల్ ఇచ్చారు, కర్మయోగి భవ. కర్మయోగి అంటే కర్మ మరియు యోగం వేరువేరు కాదు, రెండు కలిసే ఉండాలి. మనం ఎలా అయితే ఏ పని చేస్తున్నా శ్వాస సహజంగా ఆటోమేటిక్గా నడుస్తూ ఉందో, అదేవిధంగా మనం ఏ పని చేస్తున్నా మన మనసు బాబా స్మృతిలో ఉండాలి, బాబా ఇచ్చే ఆజ్ఞను పాటిస్తూ ఉండాలి. అప్పుడే మనం కర్మయోగిలుగా అవుతాం. ఈ కర్మయోగిలే బ్రహ్మచారులుగా అవుతారు అని బాబా అంటున్నారు. మరి మనందరికీ తెలుసు కదా బ్రహ్మ బాబా యొక్క జీవన చరిత్ర. బ్రహ్మ బాబా ప్రతి మాట మహావాక్యంగా ఉండేది. మాటే కాదు, బ్రహ్మ బాబా యొక్క ప్రవర్తన, బ్రహ్మ బాబా తాలూకా రెస్పాన్స్ అంటే బదులు ఇచ్చే విధానం, హావభావాలు కావచ్చు, ప్రతిదీ కూడా ఒక నియతి అనగా నియమంగా అయిపోతూ ఉండేది మాట.
ఎందుకు బ్రహ్మబాబా యొక్క ప్రతి కర్మ ఒక నియమంగా అయ్యింది అంటే, బ్రహ్మబాబా తన యొక్క మనసులో శ్వాస శ్వాసలో మనసులో పూర్తిగా శివబాబాను నింపుకున్నారు. శివబాబా యొక్క స్మృతిని నింపుకున్నారు. కాబట్టే బాబా సంకల్పం, బాబా మాట, బాబా కర్మ, బాబా యొక్క చరిత్ర ఇవన్నీ కూడా సంపూర్ణ పవిత్రంగా అయిపోయాయి. అందుకనే బాబా సంపూర్ణ ప్యూర్ పర్సనాలిటీగా తయారయ్యారు. మరి మనందరం అంటాం కదా, బాబా కోర్సు తీసుకోవడము అంటే అలౌకిక జన్మ తీసుకున్నాం, బ్రాహ్మణ జన్మ తీసుకున్నామని అంటాం కదా. మరి అలౌకికత అంటే ఏంటి? బాబా మురళీలో చెప్పారు, అలౌకికత అంటేనే పవిత్రత, ప్యూర్ అని అర్థం. ప్రతిరోజు రాత్రి మీకు మీరుగా టీచరుగా అయ్యి చెక్ చేసుకోండి. మనకి మనమే చెక్ చేసుకోవాలి. టీచరు మనమే, విద్యార్థి మనమే. వంద శాతం గలవారిగా తయారైపోవాలి అంటున్నారు బాబా. ప్రతిరోజు మిమ్మల్ని మీరు చూసుకోండి, ఇతరులను చూడకండి. ఇతరులను చూడటం, ఇతరులను జడ్జి చేయటం చాలా సహజం. కానీ ఎవరైనా మనల్ని జడ్జ్ చేసినప్పుడు, మనల్ని విమర్శించినప్పుడు కానీ, మన గురించి ఏదైనా రాంగ్గా చెప్పినప్పుడు కానీ మనం మనం వెంటనే రియాక్ట్ అయిపోతాం, రెస్పాండ్ అవ్వం, రియాక్ట్ అవుతామట. కాబట్టి బాబా అంటున్నారు, ఇతరులని చూడవద్దు, మిమ్మల్ని మీరు మీకు మీరే స్వయంగా టీచర్గా అవ్వండి, అలాగే విద్యార్థిగా కూడా అవ్వండి. టీచర్గా ఏం చెక్ చేసుకోవాలి? బాబా ప్రతి సంకల్పం పవిత్రంగా ఉండాలి అన్నారు. మరి నేను ఈరోజు అన్ని సంకల్పాలు చేశాను, అన్నీ పవిత్రంగా ఉన్నాయా? బాబా ఇంకొక మురళిలో కూడా చెప్పారు, రాత్రి వరకు కూడా కాదు, ఆ కర్మ అయిన వెంటనే కూడా మీరు పరిశీలించుకోండి, బాబాకు బాబాకు చెప్పండి ఏం జరిగింది అన్నది. కాబట్టి బాప్దాదా అయితే చూశారంట, తమను తాము చూసుకునేందుకు బదులు ఇతరులను చూడడంలో కొంతమంది పిల్లలు నిమగ్నమైపోతున్నారు. ఎప్పుడైతే ఈ బ్రాహ్మణ జీవితంలో మనం కొన్ని ధారణలు చేయడం వలన మనకు ఒక రకమైన స్థితి ఏర్పడుతుంది, ఒక మంచి స్థితి వస్తుంది. బాబా ఇచ్చే గిఫ్ట్ అది. ఈ బాబా ఇచ్చిన గిఫ్ట్ని చూసుకుని నేను బాగా పురుషార్థం చేస్తాను, నేను బాగా యోగం చేస్తాను, లేకపోతే నేను బాగా జ్ఞానాన్ని వివరిస్తాను, ఈ ఈ నశాలోకి వచ్చి ఇతరులని జడ్జ్ చేయటం మొదలు పెడతాం. వీరు సరిగ్గా ఉండట్లేదు, వీళ్ళలో ఇది ఉంది, ఆ గుణం ఉంది అని అనుకుంటూ ఉంటాం. ఇది చాలా చాలా రాంగ్. ఇలా చేస్తున్నప్పుడు బాబా మనల్ని చూడరు.
ఎందుకంటే ఎవరి పని వాళ్ళు చేయాలి అని చెప్తారు కదా. మన పని ఏంటంటే మనం ఈశ్వరీయ విద్యార్థులు కాబట్టి బాబా చెప్పింది చదువుకోవటం, నాకు ఎన్ని మార్కులు వచ్చాయి, ఏ సబ్జెక్ట్లో మార్కులు తగ్గిపోతున్నాయని చూసుకోవటం, మళ్ళీ ఆ సబ్జెక్టుపై విశేషంగా గమనం పెట్టుకుని చదువుకోవటం, అంతే తప్ప వేరే అందరూ విద్యార్థులే కదా. బ్రహ్మ బాబా కూడా చెప్పేవారు, నేను కూడా విద్యార్థినే, గాడ్లీ స్టూడెంట్ని అని. కాబట్టి ఇతరులని చూడొద్దు. నా సంకల్పంలో పవిత్రత ఎంత ఉంది, నా మాటలో పవిత్రత ఎంత ఉంది, నా కర్మలో పవిత్రత ఎంత ఉంది, ఎలా ఉంది చెక్ చేసుకోవడం అంటే, నా సంకల్పం నాకే ఇబ్బంది పెడుతూ ఉంది అంటే దాంట్లో పవిత్రత లేదు. నేను మాట్లాడిన మాటల ద్వారా ఇతరులు దుఃఖపడ్డారు అంటే పవిత్రత లేదు. నేను చేసిన కర్మ ఇతరులకి ఆటంకం అయ్యింది, ఏదో విషయంలో వాళ్ళని ఆపేసింది, వాళ్ళని హర్ట్ చేసింది అంటే అందులో పవిత్రత లేదు. మూలంగా అర్థం ఏంటి అంటే, మనం ఏ ఆలోచన చేసినా, మాట్లాడినా, కర్మ చేసినా మనకి మనకి అంటే స్వయానికి కానీ ఇతరులకి కానీ దాని ద్వారా డిస్టర్బెన్సే ఉండదు, అంతా లాభమే, కళ్యాణమే ఉంటుంది. అటువంటి ఆలోచన, మాట, కర్మ మన ద్వారా జరగాలని బాప్దాదా శుభమైన ఆశను పెట్టుకున్నారు. అందుకనే బాబా అంటున్నారు, మీరు మీకోసం కూడా ఈరోజు ఎంత శాతం పరివర్తన అయ్యానని చెక్ చేసుకోండి. సంగమయుగం అంతా పరివర్తన అవ్వడమే అనుకోకండి. పరివర్తన అవ్వడం అంటే ఎక్కే కలదిగా ఉండాలి, ముందుకు వెళ్ళాలి. మార్పు అనేది ముందుకు వెళ్ళాలి, వెనక్కి తీసుకెళ్ళకూడదు, దిగే కలలోకి వెళ్ళిపోకూడదు. మన పురుషార్థం ఎప్పుడు కూడా ఒక మెట్టు ముందుకు వెళ్ళాలి. అందుకనే ఎవరి శక్తి అనుసారం వాళ్ళు చెక్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప ఇతరులు ఆ పురుషార్థం చేస్తున్నారు కదా, లేకపోతే ఇతరులు ఈ పద్ధతి అవలంబిస్తున్నారు కదా అని మనం వాళ్ళని అనుసరిస్తే రిజల్ట్స్ వేరే విధంగా ఉంటాయి. కాబట్టి స్వయానికి స్వయం మన యొక్క స్థితిగతులను చూసుకుని బాబా స్మృతిలో బాబా ఇచ్చిన డైరెక్షన్ అనుసారంగా మనం పురుషార్థం చేయాలి. ఎందుకంటే మనం అనుకుంటాం, నేను ఇంత చార్ట్ రాశాను కదా, టీచర్ అక్కలకి చూపించాము కదా, అయిపోయింది కదా అనుకుంటాం. కానీ బాబా ఈ మురళిలో చెప్పారు, ప్రతిరోజు చూడను కానీ అప్పుడప్పుడు పిల్లల యొక్క చార్టు నేను చూస్తాను.
విశేషమైన వారిదే చూస్తారా అని మీరు అనుకుంటారు, కానీ బాప్దా బాప్దాదా పిల్లలందరి యొక్క చార్టు చూస్తారంట. అంటే ప్రతిరోజు చూడరు కానీ చూస్తారు, అప్పుడప్పుడు చూస్తారు. బాబాకి ఏమైనా సమయం పడుతుందా చార్ట్ చూడాలనుకుంటే? ప్రతిరోజు ఎందుకు చూడాలి? ఒక్కరోజు సూక్ష్మవతనంలో ఉండే సూక్ష్మ మిషనరీ ద్వారా సెకండ్లో బాబా పిల్లలందరి చార్టుని చూడగలరు. కాబట్టి అర్థమైంది కదా, బ్రహ్మాచారులని ఎవరిని అంటారు అన్న విషయం మీద మనకి స్పష్టత వచ్చింది. బ్రహ్మ బాబా సంకల్పమే నా సంకల్పము. నా నా సంకల్పములో పవిత్రత ఉండాలి, మాటలో కర్మలో పవిత్రత ఉండాలి, అంత ప్యూర్గా స్వచ్ఛంగా శుద్ధంగా మీన్స్ శ్రేష్టంగా ఉండాలి అని మనందరం గమనం పెట్టుకోవాలి. అయితే బాబా ఈరోజు ఇంకొక మహావాక్యం వినిపించారు, విశేషమైన సూచన ఇచ్చారు. ఏంటి అంటే బాబా అన్నారు, ఈరోజు యొక్క మహత్వం వ్రతం తీసుకోవడం, దృఢ సంకల్పం చేయటం. ఇప్పుడు కూడా మొదటి పునాది అయిన సంకల్ప శక్తిని అప్పుడప్పుడు వ్యర్థం వైపు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. బాబా ఏం చెప్పారు? మొట్టమొదటి పునాది అయిన సంకల్ప శక్తిని అప్పుడప్పుడు వ్యర్థం వైపు పంపించేస్తున్నారు. మరి మనందరం ఎలా జన్మించాం? చెప్తారు కదా, బ్రహ్మ సంకల్ప శక్తి ద్వారా సృష్టించారు అని. మరి మొట్టమొదట పునాది శక్తి అయిన ఈ సంకల్ప శక్తిని మనం వేస్ట్ చేసుకోకూడదు. ఏముందిలే మనసే కదా అని ఏది పడితే అది ఆలోచన చేయకూడదు, ఏది పడితే అది సంకల్పం చేయకూడదు. ఎందుకు? తిరిగి అది మనల్ని చేరుకుంటుంది. కాబట్టి బాబా ఈ మురళి యొక్క టైటిల్లోనే చెప్పారు, శివ అవతరణ మరియు పొదుపు యొక్క అవతరణగా తయారవ్వండి. కాబట్టి బాప్దాదా చెప్పినట్లుగా ఈ సంకల్ప శక్తిని స్వయం పట్ల, విశ్వం పట్ల ఎంత కావాలో అంతా ఉపయోగించి ఇంకా ఇంకా పెంచుకోవాలి. ఎందుకంటే సంకల్పం ఆధారం ద్వారానే మాటలు కర్మలు ఉంటాయి. కనుక సంకల్ప శక్తిని పరివర్తన చేసుకోండి. ఏదైతే మనం రోజంతటిలో వేస్ట్గా నెగిటివ్గా పోతుందో దాన్ని బెస్ట్గా పాజిటివ్లోకి పరివర్తన చేయాలి. అప్పుడే మనం మన యొక్క సంకల్పం విశ్వ కళ్యాణ కార్య కార్యంలో ఉపయోగించగలుగుతాం, ఎలిజిబుల్ అవుతాం అన్నమాట.
మన సేవ చేయడానికి ఆ టీచర్ అక్కలు ఒక్కొక్కరికి ఒక్కొక్క సేవ ఇస్తారు కదా యోగ్యత అనుసారంగా. అదేవిధంగా మనం విశ్వ కళ్యాణ కార్యంలో మన సంకల్ప శక్తి ఉపయోగించాలనుకుంటే ఆ సంకల్ప శక్తి ఎలా ఉండాలి? పవిత్రంగా, స్వచ్ఛంగా, సత్యంగా ఉండాలి. బాప్దాదాకు పిల్లలందరి పట్ల ఇదే శుభమైన ఆశ ఉంది. ఏంటది? ఈరోజు శివరాత్రి అంటే శివ అవతరణతో పాటు మీరందరూ పొదుపు అవతారాలుగా అవ్వండి అంటున్నారు బాబా. మామూలుగా దేవీ నవరాత్రులు కావచ్చు, లేకపోతే ఏదైనా విశేషమైన పండుగలలో అవతరించారు, ఇది వీళ్ళ అవతారం అని అంటారు కదా. ఆ విధంగా బాప్దాదా మనల్ని అందరినీ ఎలా తయారవ్వమంటున్నారు? ఏం అవతరించమంటున్నారు? పొదుపు యొక్క అవతారాలుగా అవతరించండి. మరి పొదుపు అంటే సంకల్పాలను పొదుపు చేయటం, అంటే సంకల్పాలని వ్యర్థం నుండి రక్షించటం. బాబా చెప్పారు, ఎప్పుడైతే మీరు సంకల్పాన్ని పొదుపు చేసి రక్షిస్తారో అప్పుడు స్వతహాగానే ఇతర ఖజానాలన్నీ స్వతహాగా రక్షింపబడిపోతాయి. సంకల్పంలోనే లేకపోతే ఇక మాటలో ఏముంది, కర్మలో ఏముంది, వ్యవహారంలో ఏమొస్తుంది? సంకల్పమే బీజం. అదే కదా బాబా చెప్పారు, మొదట మొట్టమొదటి పునాది అయిన సంకల్ప శక్తిని మీరు పవిత్రంగా ఉంచుకోండి. ఈ మురళిలోనే కాదు, ప్రతి మురళిలో కూడా బాప్దాదా ఇచ్చే డైరెక్షన్ ఎలా ఉంటుందంటే, పిల్లలు శ్రేష్ఠ సంకల్పాలు చేయండి, శుద్ధ సంకల్పాలు చేయండి, సంకల్పాలను వేస్ట్గా పోగొట్టుకోకండి. ఇది కూడా ఒక ఖజానా. మరి బాప్దాదా ఈ మురళిలో చెప్పారు ఏంటంటే, తొంభై తొమ్మిదవ సంవత్సరం గురించి అందరూ సంకల్పం చేశారు కదా, ఏమవుతుందో ఏమవుతుందో అని. మరి ఇప్పుడు ఫిబ్రవరి కూడా వచ్చేసింది. అంటే శివరాత్రి అంటే ఫిబ్రవరి మార్చి ఆ టైంలోనే కదా వస్తుంది. మరి ఫిబ్రవరి నెల కూడా వచ్చేస్తుంది వచ్చేసింది. అయినా మీకు ఏమైనా జరిగిందా? మీకేమైనా నష్టం ఉందా? ఏమవుతుందో ఏమవుతుందో అని భయపడుతున్నారా అని బాబా అడిగారు. ఏమవుతుందో అని ఎందుకు భయపడాలి? బాబా ఏం చెప్పారు? సంగమయుగంలో బ్రాహ్మణులకి అంతా మంచే జరుగుతుంది, మీకోసం అంతా మంచే జరుగుతుంది. ఏం జరిగినా సరే మీరు నిర్భయులుగా హర్షిత హర్షిత ముఖులుగా అయ్యి ఆటను చూడండి. ఏమైపోతుందో, ఇలాగైతే జరగదు కదా, ఇలా ఎందుకు జరిగింది, ఇలా జరుగుతుందా ఏంటి అని కొద్దిగా భయపడిపోయినా గాబరా పడిపోయినా ప్రభావం, అంటే ఆ ప్రకృతి ప్రభావం ఏదైతే జరుగుతుందో ఆ దృశ్యం యొక్క ప్రభావం మీపై పడిపోతుంది అన్నారు బాబా. ఇది చాలా డీప్ డీప్గా అర్థం చేసుకోవాల్సిన విషయం అన్నమాట. బాబా చెప్పింది ఏంటంటే ఆ టైంలో ప్రకృతి అలజడులు నలువైపులా చాలా ఎక్కువగా జరుగుతున్నాయంట. కాబట్టి బాబా అంటున్నారు, ఏమవుతుందో ఏంటో, ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ఎంత జ్ఞానం తెలిసిన ఆది మధ్య అంత జ్ఞానాన్ని తెలిసిన మనమే సంకల్పాల్లోకి వస్తే ఈ జ్ఞానం లేని వాళ్ళు సంకల్పాలు చేయడంలో పెద్ద ఆశ్చర్యం అనేది ఏమీ ఉండదు కదా. కాబట్టి ప్రభావం మీ మీద పడకుండా చూసుకోండి. అన్నీ అనుకున్నట్లే జరిగిపోతే చాలామంది బాగుంటారు, బా ఆలో ఆనందంగా ఉంటారు. కానీ ఏమాత్రం అలజడి జరిగితే దాని ప్రభావంతో అలజడిలోకి వచ్చేస్తారు. ఇలా ఉండకూడదు అని బాప్దాదా చెప్తున్నారు. కాబట్టి తొంభై తొమ్మిది అయిపోండి, రెండు వేలైనా రానివ్వండి, మీకేంటి, ఆట జరుగుతుంది, జరగనివ్వండి, మజాతో చూడండి అని బాప్దాదా అన్నారు. ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరిలో చెప్పిన మురళి కాబట్టి తొంభై తొమ్మిది ఏంటి, రెండు వేలు ఏంటి, మనం ఇప్పుడు అర్థం చేసుకోవాలంటే రెండు వేల ఇరవై నాలుగు ఏంటి, ఇరవై ఐదు ఏంటి, సంవత్సరంతో మనకు పని ఏంటి? బాబా మనం ఈ ఈ శరీరంలో ఉన్నంతకాలం మనం బాబాను స్మృతి చేయటం, బాబా యొక్క మహావాక్యాల్ని వినటం, బాబా సేవ చేయటం. బాబా ఈ మురళి ఈ ఎపిసోడ్ మొదటి భాగంలో మొట్టమొదటి మనం ఏమి విన్నాం? బ్రాహ్మణుల పని ఏంటి, పని ఏంటి అని చెప్పారు బాబా. మన పని బ్రాహ్మణుల పని బాబాను కలుసుకోవటం, సంతోషంగా నాట్యం చేయటం, బాబాను గుణగానం చేయటం. ఇంకేం పని? ఈ పని మానేసి ఇప్పుడు ఏం జరుగుతుందో, వినాశనం ఏం జరుగుతుందో, నా పరిస్థితి ఏం జరుగుతుందో ఇలాంటి సంకల్పాలు చేసామనుకోండి, ఫలితం ఏముంటుంది? అలజడి. అలజడి వచ్చిందంటే బ్రాహ్మణ జీవితం కష్టం అనిపిస్తుంది. కాబట్టి సంవత్సరాలను లెక్కించకూడదు. రెండు వేలు అయితే ఏంటి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏంటి, ఏదైనా జరగనివ్వండి, గాబరా పడిపోవద్దు. అయ్యో ఇదేమైపోయిందని సంకల్పంలో కూడా తెచ్చుకోకండి. మరి బాప్దాదా చెప్పారు, చాలా చక్కగా వివరించారు బాబా ఈ మురళిలో. బాగా శుభ్రం చేయమని మీరే ప్రకృతికి సేవ ఇచ్చారు, పెద్ద పెద్ద చీపురు కట్టలు ఇచ్చారు, అది శుభ్రం చేస్తుంది మీ ఆజ్ఞతో. కాబట్టి మీరు అలజడిలోకి ఎందుకు వస్తున్నారు? ఆజ్ఞాపించింది మీరే, అలజడి చెందేది మీరే, ఇలా అయితే ఎలా అని బాబా అన్నారు. ప్రకృతి యొక్క ఆటను చూస్తూ ఉండండి, భయపడకండి అంటున్నారు. ఇంకా బాబా మా మన గురించి ఏం చెప్పారంటే, ఎందుకు భయం వస్తుందంటే ఒకవేళ మనసు బుద్ధిని ఫ్రీగా అలా వదిలేస్తే భయపడతారు. మనసు బుద్ధి ద్వారా లైట్ హౌస్గా అయ్యి ప్రకాశాన్ని వ్యాపింపచేసే కార్యంలో మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకుంటే బిజీగా ఉన్న ఆత్మకి భయం ఉండదు అని చెప్పారు. ఏదైనా అలజడి జరిగినా మీ బుద్ధిని సదా స్పష్టంగా ఉంచుకోండి. ఎందుకు ఏమిటి అనే ప్రశ్నలతో బుద్ధిని బిజీగా లేక నిండుగా ఉంచుకోకండి, ఖాళీగా ఉంచుకోండి.
బాబా ఒకటే చెప్పారు, ఒక్క బాబా మరియు నేను ఇలా ఉన్నప్పుడు సమయానుసారంగా ఉత్తరాలు, టెలిఫోన్, టీవీ, ఇంకా ఇప్పుడు చెప్పాలంటే వాట్సప్, ఫేస్బుక్ వీటి ద్వారా ఏదైతే సందేశం వస్తుందో అది చేరకపోయినా బాప్దాదా యొక్క డైరెక్షన్ చాలా స్పష్టంగా చేరిపోతుంది అన్నారు బాబా. కాబట్టి మన యొక్క బుద్ధి లైను చాలా స్పష్టంగా ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా సైన్స్ సాధనాల్ని ఆధారంగా చేసుకోవద్దు అని బాబా చెప్తున్నారు. సైన్స్ సాధనాల్ని వాడుకోండి, కానీ వాటిని ఆధారంగా చేసుకోవద్దు. ఎక్కడ ఉన్నా, ఎలాంటి పరిస్థితి ఉన్నా సైలెన్స్ సాధనాలు చాలా స్పష్టంగా త్వరగా పనిచేస్తాయని చెప్పారు. ఈ సైలెన్స్ సాధనాలు పనిచేయాలంటే మీ బుద్ధి లైను క్లియర్గా ఉండాలి. బాబా చాలాసార్లు చెప్తారు బుద్ధి లైను క్లియర్గా ఉండాలి అని. మరి బుద్ధి లైను క్లియర్గా ఉండడం అంటే ఏంటి? ఇది కూడా బాబా సమాధానం చెప్పారన్నమాట. బుద్ధిని సదా స్పష్టంగా ఉంచుకోవడం అంటే బాబా మరొక విధంగా చెప్తారు, సత్యమైన మనసుపై సాహెబ్ రాజీ అవుతారు. సత్యమైన మనసు, స్వచ్ఛమైన మనసు ఉండాలి. మనసుతో కూడా సత్యంగా ఉండాలి, పరివారంతో సత్యంగా ఉండాలి, తండ్రితో కూడా సత్యంగా ఉండాలి. కాబట్టి నలువైపులా అలజడి ఉన్న సమయంలో మీ రక్షణ సాధనం ఏంటి అంటే సెకండులో మిమ్మల్ని మీరు విదేహిగా, అశరీరిగా లేక ఆత్మాభిమానిగా చేసుకుంటే అలజడిలో కూడా అచంచలముగా ఉండగలరు. కాబట్టి మనం ఇప్పటి నుండే అభ్యాసం చేయాలి. బహుత్కాల అభ్యాసం అంటారు కదా, ఒక్క సెకండ్లో అశరీరి స్థితి, విదేహీ స్థితి లేదా ఆత్మాభిమాని స్థితిని ప్రాక్టీస్ చేయాలి. ఇది ఈ మురళి యొక్క అవ్యక్త చింతన. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే.